హాయ్ ఫ్రెండ్స్, మేము Afiya motor driving school Narsampet నుంచి ఈ వీడియో తీయడం జరుగుతుంది. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, ఒక లేటెస్ట్ టాపిక్ తోటి నేను మీ ముందుకు రావడం జరిగింది. సో ఇప్పుడు మనం వర్షాకాలంలో బిగినర్స్ కానివ్వండి, లెర్నర్స్, experts కూడా తెలియకపోవచ్చు, కొన్ని విషయాలు తెలిసి కూడా ఉండవచ్చు, తెలిస తెలియకపోవచ్చు. అయితే తీసుకోవాల్సిన జాగ్రత్త ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే, మనం బ్రేక్ అప్లై చేసిన చోటు బండి ఆగదు వర్షాకాలం. నెంబర్ వన్ థింగ్ గుర్తుపెట్టుకోండి మీరు కంపల్సరీ. బ్రేక్ అప్లై చేసిన చోటు వెహికల్ ఆగదు. బిఫోర్గా బ్రేక్ అప్లై చేసుకోవాలి. వాహనానికి ఇంకో ముందున్న వాహనానికి మన వాహనానికి కంపల్సరీ అనేది డిస్టెన్స్ను మెయింటైన్ చేయండి. మూడో విషయం వచ్చేసి మన వైపర్లు పనిచేస్తున్నాయా లేదా. నాలుగో విషయం విండ్ స్క్రీన్, మన పెద్ద అద్దం ఏదైతే ఉంటుందో ఆ అద్దం యొక్క వ్యాలిడ్ ఉన్నదా లేదా చూసుకోండి. ఏదైనా కానివ్వండి, కారుకు వచ్చే అద్దం సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు మాత్రమే అది పనిచేస్తుందండి. అందులో గ్యాస్ ఉంటుంది, అది ఎండలో పెట్టడం వల్ల ఎక్కువ శాతం గ్యాస్ అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. మనకు కళ్ళు పెయిన్ రావడం కానివ్వండి, ఇంకోటి కళ్ళ నుంచి నీళ్లు రావడం కానివ్వండి, గేట్ డౌన్ చేయ బాబు, ఇటు రాని లెఫ్ట్కి రాని, ఇటువంటివి జరుగుతాయి. నెక్స్ట్ వైపర్ బ్లేడ్లు కూడా కొత్త వేయించుకోండి ప్రతి వర్షాకాలం, ఇయర్ ఇయర్. ఇటువంటి జాగ్రత్తలు మనం తీసుకొని మనం బండి తోలుకుంటే మాత్రం మనం సులభంగా అనేది ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే, వర్షం పడేటప్పుడు మీరు four way indicators, hazards, hazard lights compulsory అనేది ధరించాలి. అవి వేసుకొని వెళ్తే మీకు కొంచెం safety అండి. ఎదురుగా మనకు వచ్చేటోళ్ళు కానివ్వండి, మీకు ఎవరైనా ఓవర్టేక్ చేసేటోళ్ళు కూడా కొంచెం తగ్గుతారండి. ఎందుకంటే వర్షం పడుతుంది అనేది ఏదో ఒక హెచ్చరిక అన్నట్టు. అది వర్షం కానివ్వండి, బండికి ఏదైనా ప్రాబ్లం ఉండి వేగం తక్కువైనా కానివ్వండి, ఏదైనా రోడ్డు డ్యామేజ్ ఉన్నప్పుడు కూడా మీరు హజార్డ్ లైట్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు హెడ్ లైట్లు కాకుండా మీరు ఫాగ్ ల్యాంప్స్ వేసుకొని వెళ్తే ఇంకా చాలా బెటర్ అండి. సాధ్యమైనంత వరకు తెలిసిన రూట్లో వెళ్ళండి, లెఫ్ట్ సైడ్ వెళ్ళండి, రోడ్డు ఇండికేషన్స్ చూసుకుంటూ వెళ్ళండి. ఇటువంటి జాగ్రత్తలు కనుక మీరు పాటించినట్లయితే ప్రమాదాలను అరికట్టవచ్చండి.
మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా బాబు? ఇంకా ఇంటర్నల్ ఫాగ్ వస్తుందండి ఎక్కువ ఎక్కువ శాతం. వెరీ గుడ్, మనం చెప్పడం మర్చిపోయాను. ఇంటర్నల్ ఫాగ్ వస్తుంది. ఇంటర్నల్ ఫాగ్ గురించి నేను డిస్క్రిప్షన్లో వీడియో పెడతాను, ఆల్రెడీ పెట్టాను కూడా, మళ్ళీ మళ్ళీ చెప్పాలనుకుంటున్నా, చెప్తున్నా ఈ వీడియోలో కంటిన్యూలా. ఇంటర్నల్ ఫాగ్ వచ్చినప్పుడు మీరు ఏం లేదండి, బ్లోయర్ ఆన్ చేసుకోండి. బ్లోయర్ ఆన్ చేసుకొని హెయిర్ సర్క్యులేషన్, బయట నుంచి వచ్చే హెయిర్ యొక్క సైన్ బోర్డ్ని అందులో ఉంటుంది, దాని మీద మీరు క్లిక్ చేస్తే సరిపోతుంది. ఏసీ కంపల్సరీ ఆన్ చేయాలండి. ఏసీ ఆన్ చేసినప్పుడు మీకు అనేది లోపల విండ్ స్క్రీన్ అనేది ఇంటర్నల్గా క్లియర్ అయిపోతుంది, ఇమీడియట్లీ ఫ్యాషన్ ఆఫ్ సెకండ్లో క్లియర్ అయిపోతుంది. అదేవిధంగా మీరు కనుక కొనసాగిస్తే మాత్రం ప్రమాదాలకు గురవ్వడం ఖాయం అండి. ఎందుకంటే మనం టూ వీలర్ తోలుతలేం కదా, మనం డైరెక్ట్ వ్యూ కనబడడానికి మనకు మన కళ్ళకు మనకు వ్యూకు మధ్యలో అద్దం ఉంది, విండ్ స్క్రీన్. ఆ విండ్ స్క్రీన్ అనేది చెడిపోవడం జరుగుతుంది అన్నట్టు ఈ వెదర్ కారణంగా, బ్యాడ్ వెదర్ వల్ల.